సంక్షేమ సంఘం తరఫున కూటమి నాయకులకు అందరూ కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ అటు బీజేపీ పురంధ్రేసి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూటమి ఉన్నటువంటి భాగస్వాములు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం ఎన్నికల వాగ్దానం మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఓబీసీలకు చట్టసభలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని శాసనసభలో తీర్మానం చేసి పార్లమెంట్లో చట్టం చేసేలా కేంద్ర ప్రభుత్వానికి పంపడాన్ని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం హర్షం వ్యక్తం చేసింది దీనికి రాష్ట్ర అధ్యక్షులు కేశన్ శంకర్ రావు గారు కూటమిలో ఉన్న నాయకులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పడం జరిగింది సమావేశం పెట్టి ఉన్నటువంటి సందర్భంలో మరి చిలకలూరుపేట నియోజకవర్గ అధ్యక్షులు సోదరులు రమేష్ గారు ఆధ్వర్యంలో పత్రికా సమావేశం దానికి ముఖ్య అతిథిగా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకరరావు గారు జనరల్ సెక్రటరీ నాగమల్లేశ్వరావు గారు తదితర బీసీ కుల సంఘ నాయకులందరూ కూడా కలిసి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాల్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం బీసీలు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో రాష్ట్రాల్లో మరి రిజర్వేషన్కి వచ్చేసరికే మరి యాభై శాతం సీలింగ్ దాటకూడదని మరి టెక్నికల్గా హైకోర్టులు సుప్రీంకోర్టులు వ్యాఖ్యానించడం జరుగుతూ ఉంది హైకోర్టు సుప్రీంకోర్టు ఒకటే చెప్తా ఉంది మీకు ప్రణాళికాబద్ధమైనటువంటి ఒక జన కులగణన అనేది ఉంటే రిజర్వేషన్లు పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పినటువంటి సందర్భం దాని దృష్ట్యా మరి ఇప్పటి వరకు అధ్యక్షుడు కేశం శంకర్ గారు ఆధ్వర్యంలో అనేక మార్లు ఢిల్లీలో అనేక ఉద్యమాలు చేశాం దానిలో భాగంగానే ఐదు ఆరు తారీఖుల్లో డిసెంబర్ ఐదు ఆరు తారీఖుల్లో మరి ఢిల్లీలో జంత్ర మంతర్ దగ్గర మరి బీసీ సంక్షేమ సంఘం అలాగే నేను బీసీ కుల సంఘ నాయకులు అందరూ ఆధ్వర్యంలో మరి కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక వెళ్ళే దశగా రేపు ఐదో తారీఖు ఆరో తారీఖు జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టాం మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ ప్రజాప్రతినిధులైనా లేదా ఏ ముఖ్యమంత్రులైనా మరి ఎక్కువ మంది ఎక్కువ ప్రజలు ఓట్లు వేసినప్పుడు ఎక్కువ అనే దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం ఎక్కువ మంది ఓట్లు వేస్తే అతనే ఎమ్మెల్యే అవుతాడు అతనే ఎంపీ అవుతాడు అలాగే ఎక్కువ పరిగణలోకి తీసుకున్న ఈ ప్రభుత్వాలు మరి ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళకి మరి తక్కువ రిజర్వేషన్ వర్తించడం అనేది ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గమనించాలి అందు అందువల్లే మరి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది వెంటనే రేపు జరగబోయే జనగణనతో పాటు బీసీ కుల గణన కూడా చేయాలని చెప్పేసి మేము ఐదు ఆరు తారీఖులో ఢిల్లీలో నిరసన కార్యక్రమం చేపడుతూ ఉన్నాం ఈ కార్యక్రమాన్ని అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ కులాల్లో ఉన్నటువంటి కుల సంఘ నాయకులు కూడా ఢిల్లీ చేరుకొని మన యొక్క బీసీ వాణి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి వినిపించాలని చెప్పేసి మీ ద్వారా బీసీ కుల ప్రజలందరికీ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈ రోజున చిరుగులూరుపేట పట్టణంలో ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదులో జరగనైతే జనగణలో సమగ్ర కుల జనగణన జరిగించాలి అని చెప్పి మరి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు ధర్నాలు అదేవిధంగా ప్రతి పార్లమెంటు సెషన్స్ జరిగే టైంలో ఢిల్లీ జంతర్ మంతర్లో ఇదే కార్యక్రమం మీద ఎన్నో దీక్షలు చేయడం జరిగింది మరి రెండు వేల ఇరవై ఐదు అంటే వచ్చే సంవత్సరంలో ఈ యొక్క కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి చివరిసారిగా ఇప్పుడు డిసెంబర్ ఐదు ఆరు తారీఖులో ఢిల్లీ జంతర్ మంతర్లో మరి ధర్నా అదేవిధంగా అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క కుల జనగణలో ఎలా చేయించాలి రాష్ట్ర ప్రభుత్వాలే కానీ కేంద్ర ప్రభుత్వాల నుంచి మనకి మద్దతు ఇప్పుడు రాకపోతే మళ్ళీ పది సంవత్సరాల దాకా మనం చేయగలిగిందేమీ ఉండదు కాబట్టి అందరం ఒక నిర్ణయం తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చేయినా సరే ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో జరిగే జనగడలో సమగ్ర ప్రజనగడ జరిగేటట్టు బీసీలందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళేదానికి ఒక ప్రణాళికతో ఉద్దెమ రూపంలో ముందుకు సాగాలని రేపు ఢిల్లీలో జరగబోయేటటువంటి ధర్నాని అఖిలపక్షంలో అన్ని పార్టీలు అన్ని సంఘాలు అందరూ కలిసి విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఫస్ట్ సంచలో కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. చిత్తూరుపేట ఒక ప్రైవేటు కార్యక్రమం వచ్చినటువంటి సందర్భంగా రాష్ట్ర కార్యవర్గంలో ముఖ్యమైన నాయకులు ఇక్కడ నియోజకవర్గ అధ్యక్షుడు రమేష్ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నపుణేశ్వర గారు అదేవిధంగా రాష్ట్ర అధికార పరిధి బాగమ శ్రీనివాస్ గారు తదితర నాయకులు మహిళా మంత్రులందరూ కూడా నమస్కారాలు చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల హామీలు వాగ్దానాల ప్రకారంగా అమలు చేయాలని చెప్పనిపి సంక్షేమ సంఘం అధ్యక్షుడుగా మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా ఎన్నికల వాగ్దానంలో ఇటీవల అసెంబ్లీ సమావేశాలు నిర్వర్తించేటప్పుడు చట్ట సభలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఆనాడు చెప్పడం జరిగింది అన్న ప్రకారంగా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం అనేది చాలా హర్షణీయం దానికి సంక్షేమ సంఘం తరఫున కూటమి అందరూ కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ అటు బీజేపీ పులందరేసి గారు కానీ చంద్రబాబు నాయుడు గారి అందరికీ కూటమి ఉన్నటువంటి భాగస్వాములు అందరూ కూడా పేరు పేరున హృదయపరమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం కేవలంగా ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీలో బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నుమక ఆయన ఒక బీసీ వాదంతోనే ఈ రోజున రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి కొన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు చేర్పులు చేసినటువంటి వ్యక్తి ఆనాడు నందమూరి తారక రామారావు గారు అదే కోవుకి చేరినటువంటి వ్యక్తి మరి పార్టీ పెన్నిధి బలహీన వర్గాల ఆశయ జ్యోతి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నగారు ఏదైతే ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంలో చిత్తశుద్ధితో పనిచేశారో ఆ క్రమంలోనే ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే కోవలో కొనసాగుతూ ఉన్నారు దానికి బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము అదేవిధంగా బీసీ శాఖ మంత్రి సరితమ్మకి అందరూ కూడా హృదయపూర్వకం నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తీర్మానం చేసి మీరు పార్లమెంట్ పంపించడం జరిగింది అంతటితో కార్యక్రమం అయిపోయినట్టు మాత్రం ఎందుకంటే మీరు ఎన్డీఏ కూటమిలో ఇవాళ ఒక బలమైన శక్తిగా ఈ దేశ రాజకీయాల్లో నేనున్నటువంటి విషయం అందరు కూడా తెలుసు కనుకనే నరేంద్ర మోడీ గారిని మీరు ఒప్పించాలి దేశంలో ముప్పై మూడు శాతం చట్టసభల్లో ఏర్పాటు చేయాలి అంటే తప్పనిసరిగా రాజ్యాంగ సవరణ చేయాలి నైన్టీ షెడ్యూల్లో కూడా చేర్చాలి ఆ రకమైనటువంటి పరిస్థితుల్లోనే యావత్తు దేశం మొత్తం కూడా చట్ట రిజర్వేషన్ సౌకర్యం కలిగిస్తారు కేవలంగా మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించేంత మాత్రాన ఈ దేశం ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగింది మాత్రం ఏమీ లేదు అనేది కూడా నేను చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను ఒక పక్క యాభై శాతం సీలింగ్ నించకూడదు అనేటువంటి విషయంలో న్యాయమూర్తులు న్యాయస్థానాలు చెప్తా ఉన్నాయి ఆ క్రమంలోనే ఈ రాష్ట్రంలో కూడా మీరు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ని కేంద్రంతో పని లేకుండా మీరుగా ఈ రాష్ట్రంలో ముప్పై మూడు శాతం చట్టసభల్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా ముక్త కంఠంతో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేయటం కూడా అవకాశాలు ఉన్నాయి అంటే దేశం మొత్తం చేయటం వేరు ఒక ఏపీలోనే మీరు అన్ని రాజకీయ పార్టీని కూడగట్టి అందరి సమాలోచనలు తీసుకుని ఆ సమాచారం ప్రకారంగానే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించడానికి అవకాశం ఉంది కాబట్టి ఎన్నికల కార్యక్రమంలో ఇవాళ ముప్పై నాలుగు శాతం స్థానిక సమస్యలు ఎన్నికలు ఉన్నాయి స్థానిక సమస్యల్లో కూడా ఇవాళ కొలగలం కాలే దీనికి ప్రధానమైనటువంటి కారణం ఈ రాష్ట్రంలో కూడా పులగణాకాలు చేయాలి అనేది మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశమే వాళ్ళ బేహార్ చేశారు పొలగణాంకాన్ని దాదాపు అరవై నాలుగు శాతం ఉన్నట్టుగా బీసీని ఆ రాష్ట్రంలో ఈ యొక్క కులగణాంకాల ద్వారా తెలియజేసిన కూడా జరిగింది అదేవిధంగా తెలంగాణలో కూడా కులగణాంకాలు చేస్తూ ఉన్నారు అంటే ఈ కులగణాంకాలు చేయటం వల్ల కేవలంగా రాష్ట్రానికే పరిమితం అవుతాం కానీ మేము నరేంద్ర మోడీ గారి కోరేది ఏంటంటే దేశ ప్రధాని ఏ రాష్ట్రానికి మీరు అధికారాలు ఇచ్చి ఆయా రాష్ట్రాల్లో పులగణాంకాలు చేస్తే తప్పనిసరిగా మేము కేంద్రం కూడా ఆ పొలగాన్ని ఆమోదిస్తామనేటువంటి విషయాన్ని దానికి ఒక సపరేట్గా గా అని మరి ఈమెను కూడా నరేంద్ర మోడీ గారిని కూడా మేము కోరుతా ఉన్నాం కనుక చట్టసభలో కానీ స్థానిక సంస్థల్లో కానీ బీసీలకి జనాభా నిష్పత్తి ప్రకారంగా సమాన వాటా కల్పించాలి అంటే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కొలంకణాంకాలనేది మాత్రం ప్రధానమైనటువంటి కార్యక్రమం అని చెప్పాను మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా రేపు చెల్లో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తిస్తున్నాం దేశ రాజధానిలో జంత్రమంతులో చెల్లో ఢిల్లీ హలో బీసీ చలో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఐదో తారీఖున జత దగ్గర మహాదర్ణ ఆరో తారీఖున అఖిలపక్ష అందరితో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది ఆ క్రమంలో మరి ఈరోజు చిరపేట రావటం జరిగింది బీసీ నాయకులందరూ కూడా పార్టీకే మిత్రులందరూ కూడా ఈ యొక్క సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని